రాజకీయ పార్టీలకు నిధులు ఇచ్చేందుకు తీసుకొచ్చిన ఎన్నికల బాండ్ల చెల్లుబాటుపై సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. ఈ పథకం రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. అట్లనే ఎన్నికల బాండ్లు ఇవ్వడాన్ని బ్యాంకుల్లో వెంటనే ఆపాలని ఆదేశించింది. ఎటువంటి వివరాలు తెలియకుండా ఎన్నికల బాండ్లను తీసుకోవడం అంటే సమాచార హక్కును ఉల్లంఘించడమేనని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. విరాళాలు ఇచ్చిన వారి పేర్లు రహస్యంగా ఉంచడం తగదు, ఇది ఆదాయ పన్ను చట్టానికి విరుద్ధమని పేర్కొన్నది. మోడీ సర్కార్ రాజకీయ విరాళాలను అనుమతించే కంపెనీల చట్టంలో చేసిన మార్పులు ఏకపక్షంగా చేశారు. ఇవి రాజ్యాంగ విరుద్ధమని చెప్పింది. కంపెనీలు ఇచ్చే విరాళాలు పూర్తిగా క్విడ్ ప్రోకో ప్రయోజనాలకు అనుకూలంగా ఉన్నాయి. అందుకే దీనిలో పారదర్శకత లేదని పేర్కొంది. అందువల్ల ఎన్నికల బాండ్ల ద్వారా ఇచ్చే విరాళాలను తప్పనిసరిగా బయట పెట్టాల్సిందేనని స్పష్టం చేసింది. 2019-12 నుంచి ఏ ఏ రాజకీయ పార్టీలకు ఎన్ని ఎన్నికల బాండ్లు వచ్చాయో వాటి వివరాలను మార్చి 6లోగా కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతటితో ఆగకుండా మార్చి 13లోగా ఈ వివరాలన్నీ వెబ్సైట్లో పెట్టాలని ఎన్నికల కమిషన్ను కూడా ఆదేశించింది. ఈ పథకాన్ని 2018 జనవరి 2వ తేదీన మోడీ సర్కార్ అమల్లోకి తెచ్చింది. అయితే ఈ పథకంలో చాలా లోపాలు ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయని సిపిఎం పార్టీ అట్లనే కాంగ్రెస్ నాయకురాలు జయా ఠాగూర్, ఏడీఆర్ అనే సంస్థ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే 2024 ఎన్నికల కోసం ఎన్నికల బాండ్లను ప్రారంభించడానికి ముందే ఈ పథకం మీద సమగ్ర విచారణ చేయాలని న్యాయవాది ప్రశాంత్ భూషణ్ చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ఈ రోజు తీర్పు చెప్పింది. అసలు ఎన్నికల బాండ్లేంటి, అవి ఎట్లా ఉంటాయని చూస్తే ఎన్నికల బాండ్లు ఒక ప్రామిసరీ నోటు లాంటివి. ఇవి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దొరుకుతాయి. వ్యక్తులు, కంపెనీలు వీటిని కొనుగోలు చేసే వాళ్లకు నచ్చిన రాజకీయ పార్టీలకు విరాళంగా ఇవ్వవచ్చు. రాజకీయ పార్టీలు అట్లా వచ్చిన బాండ్లను డబ్బు రూపంలో మార్చుకుని ఉపయోగించుకుంటాయి. ఈ పథకాన్ని 2018లో బీజేపీ సర్కార్ తీసుకొచ్చింది. అయితే ఇట్లా వచ్చిన విరాళాల గురించి బయట పెట్టాల్సిన అవసరం లేదని మోడీ సర్కార్ ఆర్థిక చట్టం 2017కు మార్పులు చేసింది. దీనితో ఎన్నికల బాండ్ల విధానంలోని నిజాయితీ లేదని మేధావులు, రాజకీయవేత్తలు విమర్శించారు. కొందరు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. పథకం తెచ్చాక అత్యధికంగా బాండ్ల ద్వారా డబ్బులన్నీ బీజేపీ గూటికే చేరాయనేది బహిరంగ సత్యమే. అనేక సంస్థలు కూడా ఇదే విషయాన్ని బట్టబయలు చేశాయి. దీనివల్ల ప్రభుత్వం ద్వారా కూడా ఆ కంపెనీలకు లాభం చేకూర్చారని కొందరి వాదన. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.